ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆదిలాబాద్ జిల్లా పార్లమెంట్ నామినేషన్కి మేము ఉమ్మడి జిల్లా ఈరోజు ఆసిఫాబాద్ జిల్లా నుండి వచ్చిన బిఎస్పి ఎమ్మెల్యే కాంటెస్టెడ్ కనక ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా నిర్మల్ జిల్లా నుంచి వచ్చినటువంటి పార రాజన్న గారికి, అదేవిధంగా జగనన్న గారికి, ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా ప్రెసిడెంట్ రత్నపురం రమేష్ గారికి, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్తకి నేను ప్రత్యేక జైభీములు తెలియజేస్తున్నా. ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా తెలంగాణ ప్రజలకి మేము ఒకటి తెలియజేయబోతున్నాం. ఏంటిదంటే, ఈ దేశంలో రాజ్యాంగం ప్రమాదంలో ఉంది అనేసి మనము చెప్తున్న మాట. 2025 నాటికి భారత రాజ్యాంగాన్ని భూస్థాపితం చేద్దామని ఈరోజు బీజేపీ కంకణం కట్టుకొని ఈరోజు కొత్త పార్లమెంట్ కట్టింది. కొత్త పార్లమెంట్ కట్టి ఈరోజు అక్కడ ఆదివాసీ మహిళలని కూడా ఆహ్వానం లేకుండా ఈరోజు పార్లమెంట్ భవనం అనేది స్థాపన చేసింది. ఈరోజు Congress పార్టీ ఏమంటుందంటే, మేమేదో చేసి ఇక్కడ ఆదివాసీ ప్రజలని మాయమాటలు చేసి ఇక్కడ నుంచి మేము గెలిచి ఇక్కడ ఏదో న్యాయం చేస్తామనేసి అనుకుంటుండ్రేమో, కానీ ఈ ఆదివాసీ ప్రజలని మళ్ళా మోసం చేశారు. ఈరోజు నిజంగా ఆదివాసీలకు ఎవరి కాలంలో అన్యాయంగా చాలా జరిగిందంటే Congress హయాంలోనే జరిగింది. ఈరోజు Congress కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు మత మైనారిటీలకు ఉన్న రిజర్వేషన్లన్నీ ఈరోజు బీజేపీ అధికారంలో వస్తే పోతాయి. తప్పకుండా ఆదివాసీ ప్రజలారా, ఆదిలాబాద్ జిల్లా ప్రజలారా, మీరందరూ ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ మెస్రం జంగుబాబు గారికి అధిష్టానం ఒక అవకాశం ఇచ్చింది. ఈ మెస్రం జంగుబాబు గారిని మీరు ఎంపీగా గెలిపించి పార్లమెంట్ పంపిస్తే తప్పకుండా ఈరోజు సోయం బాపురావు ఇంతకుముందు అన్నాడు, ఆదివాసీ జిల్లాకి ఈరోజు ఏదో చేస్తామన్నాడు. కానీ ఈరోజు అదే బీజేపీ పార్టీలో ఉండి ఈరోజు కనీసం మనకు మన హక్కుల మీద కూడా మాట్లాడలేకపోయాడు. జీవో నంబర్ 3 లేకపోయింది. ఈరోజు గోడం నగేష్ గారికి టికెట్ ఇస్తే ఆయన ఏ ఉద్యమాలను పనిచేసిండని, ఆదివాసులకు ఏం చేసిండని ఈరోజు వాళ్ళ టికెట్ ప్రకటించింది. కాబట్టి ఆదిలాబాద్ జిల్లా ప్రజలారా, మీరు అందరూ గమనించి బీఎస్పీకి ఓటేస్తారనేసి కోరుకుంటున్నాను.
జంగుబాబు, జంగుబాబు నాయకత్వం.